హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ సబ్జెక్ట్లో భాగంగా భారత్లోని కొన్ని ముఖ్యమైన సూపర్ కంప్యూటర్లు మరియు వాటికి సంబంధించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ని చూద్దాం. అందులో మనం ముందుగా చూసినట్లయితే పరం ఎయిట్ హండ్రెడ్, ఇది నిర్మించిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం. దీనిని నిర్మించిన సంస్థ చూసినట్లయితే సీడాక్, సీడాక్ సంస్థ. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇండియాలో మొదటి గిగా స్కేల్ సూపర్ కంప్యూటర్ ఇది రష్యా సహకారంతో నిర్మించడం జరిగినది. రష్యా సహకారంతో పునర్నిర్మించారు. నెక్స్ట్ తర్వాత చూసినట్లయితే పరం టెన్ థౌజండ్, ఇది nineteen hundred nineteen ninety eight nineteen hundred ninety eight సంవత్సరంలో దీన్ని నిర్మించడం జరిగినది. సంస్థ సీడాక్. చూడండి, గిగా ఫ్లాప్స్లో చూసినట్లయితే పరం ఎయిట్ హండ్రెడ్ అనేది one giga flops, Param ten thousand అనేది గిగా ఫ్లాప్స్లో చూసినట్లయితే హండ్రెడ్ గిగా ఫ్లాప్స్. నెక్స్ట్ ఆ తర్వాత మనం చూసినట్లయితే పరం పద్మ, ఇది టూ థౌజండ్ టూలో నిర్మించడం జరిగినది. సంస్థ సీడాక్. ఇది వన్ టెరాఫ్లాప్. దీని యొక్క వేగము వేగము లేదా సామర్థ్యం చూసినట్లయితే వన్ టెరాఫ్లాప్స్. ఇది మొదటి teraflop super computer. Top five hundred super కంప్యూటర్ల జాబితాలో చేరిన మొదటి భారత్ కంప్యూటర్ ఏది అంటే పరం పద్మ. ఏ సంవత్సరం అంటే టూ టూ థౌజండ్ టూ. సంస్థ సీడాక్ సంస్థ. One teraflop. Top five hundred super కంప్యూటర్ల జాబితాలో చేరిన మొదటి భారత్ కంప్యూటర్ ఏది అంటే పరం పద్మ. నెక్స్ట్ తర్వాత పరం యువ, ఇది నిర్మించిన సంవత్సరం టూ థౌజండ్ ఎయిట్. సంస్థ సీడాక్. ఇది టెరాఫ్లాప్స్ చూసినట్లయితే ఫిఫ్టీ ఫోర్ టెరాఫ్లాప్స్. నెక్స్ట్ తర్వాత మనం చూసినట్లయితే పరం యువ టూ, నిర్మించిన సంవత్సరం టూ థౌజండ్ థర్టీన్. సంస్థ సీడాక్. దీని యొక్క వేగము లేదా సామర్థ్యం మనం చూసినట్లయితే five hundred twenty four teraflops. ఇది ఫైవ్ హండ్రెడ్ టెరాఫ్లాప్స్ సాధించిన తొలి భారత్ సూపర్ కంప్యూటర్ ఏది అంటే పరం యువ టూ. ఫైవ్ హండ్రెడ్ టెరాఫ్లాప్స్ సాధించిన తొలి భారత్ సూపర్ కంప్యూటర్ ఏది అంటే పరం యువ టూ. నెక్స్ట్ తర్వాత మనం చూసినట్లయితే పరం బయోక్రోమ్, దీనిని నిర్మించిన సంస్థ సీడాక్. దీని యొక్క వేగము లేదా సామర్థ్యం చూసినట్లయితే ఫైవ్ టెరాఫ్లాప్స్. ఇది బయో ఇన్ఫర్మేటిక్స్ అనువర్తనాల కోసం రూపొందించడం జరిగినది. నెక్స్ట్ పరం బయోబ్లేజ్, ఇది నిర్మించిన సంవత్సరం టూ థౌజండ్ ఫోర్టీన్. సంస్థ సీడాక్. ఇది ten point six five teraflops.
దీనికి సంబంధించి మనం చూసినట్లయితే బయో ఇన్ఫర్మేటిక్స్లో సవాల్ను అధిగమించడానికి రూపొందించడం జరిగినది. నెక్స్ట్ ఆదిత్య. ఆదిత్యను నిర్మించిన సంస్థ ఐఐటిఎం. దీని యొక్క వేగము seven hundred ninety point seven teraflops. ఇది వాతావరణ అధ్యయనం కోసం, వెదర్ ఫోర్ క్లాస్ ఫోర్కాస్టింగ్ కోసం దీనిని రూపొందించడం జరిగినది. ఆదిత్య వెదర్ ఫోర్కాస్టింగ్ లేదా వాతావరణ అధ్యయనం కోసం దీనిని రూపొందించడం జరిగినది. నెక్స్ట్ అనుపమ్ శ్రేణి నిర్మించిన సంవత్సరం నైన్టీన్ హండ్రెడ్ నైంటీ వన్. ఎవరు అంటే BARC, Bhabha Atomic Research Centre. దీని యొక్క ఇంపార్టెన్స్ వచ్చేసరికి reactor physics, computational chemistry, theoretical physics, computational fluid dynamics ఈ అన్నింటినీ అధ్యయనం చేయడం కొరకు దీనిని రూపొందించడం జరిగినది. Next Saga S A G A two hundred twenty చూడండి, supercomputer for aerospace with G P U architecture. దీనిని నిర్మించిన సంస్థ V S S C, Vikram Sarabhai Space Centre. ఇది ఏరోనాటిక్స్ అధ్యయనం కొరకు రూపొందించడం జరిగినది. నెక్స్ట్ ఆ తర్వాత చూసినట్లయితే ఎకా ఎండెడ్ ఎండెడ్ చూడండి, ఎకా ఎండెడ్ కర్మకార్ అల్గార్ అల్గారిథం, ఎండెడ్ కర్మకార్ అల్గారిథం ఎకా అనగా ఇది నిర్మించిన సంవత్సరం టూ థౌజండ్ సెవెన్. సంస్థ సిఆర్ఎల్ సంస్థ. దీని యొక్క సామర్థ్యము లేదా వేగము one seventy two point six teraflops. సంస్కృతంలో.